The Goods and Services Tax (GST) is a comprehensive, multi-stage, destination-based tax that was introduced in India on July 1, 2017. It replaced many indirect taxes such as excise duty, VAT, and services tax. 1. Here are some key points about GST in India. Key features: multi-stage. GST is levied at every stage of the production process, from the manufacturer to the final sale to the consumer. Value addition. GST is applied on the value added at each stage of production. Destination-based. GST is collected from the point of consumption rather than the point of origin. Unified tax. It aims to create a single, unified market by subsuming various indirect taxes into one tax. GST rates. GST rates in India are divided into several slabs: 0%, nil rated, essential items like grains, fresh fruits, and vegetables. 5%, items like medicines, footwear, and processed food. 12%, items like butter, cheese, and frozen meat. 18%, items like toiletries, electronics, and certain textiles. 28%, luxury items like cars, tobacco products, and aerated drinks. Additional cess. Some items like luxury cars and tobacco products attract additional cess on top of the GST rate. Recent developments. There have been discussions and proposals to rationalize GST rates and simplify the compliance process, especially for small businesses and MSMEs. The GST Council, which includes finance ministers from the central and state governments, regularly reviews and updates the GST structure.
ఇండియాలో సరుకు మరియు సేవల పన్ను (GST) ఒక సమగ్ర, మల్టీ-స్టేజ్, గమ్యం ఆధారిత పన్ను. ఇది జూలై 1, 2017న ప్రవేశపెట్టబడింది. ఇది ఎక్సైజ్ సుంకం, వాట్లు మరియు సేవా పన్ను వంటి అనేక పరోక్ష పన్నులను భర్తీ చేసింది. ఇక్కడ GST గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ముఖ్యమైన లక్షణాలు: మల్టీ స్టేజ్ GST ప్రతి ఉత్పత్తి ప్రక్రియ దశలో పన్ను విధించబడుతుంది, తయారీదారుడి నుండి వినియోగదారుడి వరకు. విలువ ఆధారిత పన్ను GST ప్రతి ఉత్పత్తి దశలో విలువను కలిగి ఉంటుంది. గమ్యం ఆధారిత పన్ను GST ఉత్పత్తి బదులు వినియోగ స్థానం నుండి సేకరించబడుతుంది. ఏకీకృత పన్ను ఇది పలు పరోక్ష పన్నులను ఒకే పన్నుగా మార్చడం ద్వారా ఒకే, ఏకీకృత మార్కెట్ సృష్టించడానికి ఉద్దేశించినది. GST రేట్లు. ఇండియాలో GST రేట్లు వివిధ స్లాబ్లుగా విభజించబడ్డాయి. 0%, నిల్ రేటెడ్, ధాన్యాలు, తాజా పండ్లు మరియు కూరగాయలు వంటి ముఖ్యమైన అంశాలు.
5% మందులు, చొక్కాలు మరియు ప్రాసెస్డ్ ఆహార పదార్థాలు. 12% వెన్న, చీజ్ మరియు హిమయుక్త మాంసం. 18% టాయిలెట్రీస్, ఎలక్ట్రానిక్స్ మరియు కొన్ని వస్త్రాలు. 28% కార్లు, పొగాకు ఉత్పత్తులు మరియు ఏరియేటెడ్ డ్రింక్స్. ఉద్దేశ్యాలు: సరళత, పలు పన్నులను ఒకే పన్నుతో భర్తీ చేయడం ద్వారా పన్ను నిర్మాణాన్ని సరళీకరించడానికి. కాస్కేడింగ్ ప్రభావం తొలగింపు, పన్నుల కాస్కేడింగ్ ప్రభావాన్ని, పన్ను మీద పన్ను, తొలగించడానికి. ఆదాయం పెంపు, పన్ను సమర్పణ మరియు ఆదాయం సేకరణ పెంచడానికి. తాజా పరిణామాలు, చిన్న వ్యాపారాలు మరియు ఎంఎస్ఎంఈఎస్ కోసం పాటించడం మరియు సరళీకరించడానికి GST రేట్లను సరళీకరించే చర్చలు మరియు ప్రతిపాదనలు ఉన్నాయి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఆర్థిక మంత్రులు కలిగిన GST మండలి, GST నిర్మాణాన్ని పునఃసమీక్షించి తాజా పరిణామాలు చేస్తుంది.